నాయుడుపేట పట్టణంలో మున్సిపల్ కమిషనర్ ఫజుల్లా ఆధ్వర్యంలో నాయుడుపేట పట్టణంలో మున్సిపల్ కమిషనర్ ఫజుల్లా ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ కార్యక్రమాన్ని మున్సిపల్ అధికారులు, సిబ్బంది పాల్గొని నిర్వహించారు. ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఉన్న చెత్తను శుభ్రం చేశారు. అక్కడి నుండి ర్యాలీగా బయలుదేరి సిఎస్ తేజ సెంటర్ నందు మానవహారం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడారు. స్వచ్ఛత శుభ్రతపై తగు జాగ్రత్తలు తీసుకుని ఇంటి పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచుకుని ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నేను నా పరిసరాల.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఈ నెల పదిహేడవ తారీఖు నుంచి వచ్చే నెల రెండవ తేదీ అంటే గాంధీ జయంతి వరకు ప్రతిరోజు ఒక ఏరియాలో స్వచ్ఛత అంటే ఏదైతే అశుభ్రంగా ఉన్నటువంటి ప్రాంతాన్ని శుభ్రం చేయటం, దానికి సంబంధించినటువంటి బిఫోర్ అండ్ ఆఫ్టర్ సంబంధించినటువంటి ఫొటోస్ అన్ని కూడా ఈ స్వచ్ఛత హీ సేవ యాప్ లో మనం డౌన్లోడ్ చేయటం, ఈ అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఈ విధంగా నిన్న పదిహేడవ తారీఖు నుంచి వచ్చే నెల రెండో తేదీ వరకు కూడా ఈ కార్యక్రమం ప్రతిరోజు కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఎంపీడీఓ ఆఫీసు ఆ పరిసర ప్రాంతాలంతా కూడా అశుభ్రంగా ఏదైతే ఉందో వాటిని శుభ్రం చేయడం జరిగింది. అదేవిధంగా మరి అక్కడ నుంచి ఇక్కడ సిఎస్ఆర్ థియేటర్ మరి సినిమా థియేటర్ వరకు కూడా ర్యాలీగా రావడం జరిగింది. అదేవిధంగా ఈవినింగ్ కూడా కొన్ని కార్యక్రమాలు ఉన్నవి. అవి అంటే మన మేజర్ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో ప్రజెంట్ ఎలా ఉంది, మనం చేసిన తర్వాత ఎలా ఉంది, ఈ ఫొటోస్ ప్రతిరోజు కూడా ఒక్కో ఏరియాకి తీసుకొని ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మన మున్సిపల్ కార్మికులు, అదేవిధంగా మెప్మా సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి విషయాల్ని ప్రజలు తప్పనిసరిగా పాటించి పరిసరాలన్నీ అన్నిటిని కూడా శుభ్రంగా పెట్టుకునేటట్టయితే మన టౌన్ స్వచ్ఛత హీ సేవలో కార్యక్రమంలో భాగంగా శుభ్రంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉండటానికి అవకాశం ఉంటుంది. అది మన చేతిలోనే ఉంటుంది. చెత్తని ఎక్కడంటే అక్కడ విచ్చలవిడిగా రోడ్ల మీద కానీ డ్రైనేజ్ లో కానీ వేయకుండా దాన్ని తడి పొడి చెత్తగా వేరు చేసి వాటిని సేంద్రియ ఎరువుగా తయారు చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ విధంగా చేసినప్పుడు మనం ఆరోగ్యంగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. అందులో భాగంగా ప్రజలందరూ అవగాహన కల్పించుకోవాలి. ప్రజలంతా, ఎందుకంటే ప్రతిసారి ప్రభుత్వం చెప్తున్నటువంటి కార్యక్రమం మేము నిర్వహిస్తున్నాము, ప్రజలకి అవగాహన వచ్చి ఈ విధంగా ఎక్కడ కూడా అశుభ్రంగా చేయకుండా ప్రతి ఇంటి నుంచి కూడా ఇచ్చే చెత్తని తడి పొడి వేరు చేసి ఇచ్చినప్పుడే మనం ఈ కార్యక్రమంలో మనం అందరం కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది.